హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. పొట్లకాయ పెరుగు పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. అదిగోండి పొట్లకాయ నూనె తిరగమాత వేసేసుకుని, అంటే అల్లం, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి, పచ్చిమిరపకాయలు వేసేసి సన్నగా సన్నగా చీలికల్లాగా ఉల్లిపాయలు తరిగేసేయండి. అంటే వేసామా లేదా అన్నట్టు ఉల్లిపాయలు సగమే వేసానండి. అలా వేసేసేయండి. వేసేసి పొట్లకాయ ముక్కలు కూడా అందులో వేసేయండి. పొట్లకాయ సన్నగా తరుక్కుని ఉప్పేసి పెడచాలండి. పొట్లకాయ సన్నగా తరుక్కుని, అంటే పొట్లకాయని సగం చేసి వాటిని ముక్కలు చేసుకోవాలి. ఆ ముక్కల్ని ఉప్పులో కలిపేసి బాగా పిండేస్తే అప్పుడు ఇందులో వేయాలి, నూనెలో వేయాలి. కలిపేసేయండి, మగ్గుతుంది. ఒక్క రవ్వ నీళ్లు జల్లేసి మూత పెట్టేసేయండి, మగ్గిపోతుంది. అందులోనే వేరే తిరగమాతలు అక్కర్లేదండి. ఇందులోనే ఇంగువ, కరివేపాకు అన్నీ వేసేసేయండి. కొత్తిమీర కూడా పెరుగులో వేసేసానండి. అన్నీ వేసి కలిపేసేయాలి. అది కూర రెడీ అయిపోయింది. ఆ కూరని పెరుగులో వేసేసుకోవాలి. అంతే, పెరుగులో వేసేసుకుంటే పెరుగు పచ్చడి, పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ. ఎంత బాగుంటుందోనండి, వేరే లెవెల్లో ఉంటుంది పొట్లకాయ పెరుగు పచ్చడి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వాళ్ళు ఉంటే చివరి వరకు వీడియో చూడండి ప్లీజ్. చూసి అప్పుడు నచ్చితే చేసుకోండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. నుంచుని చేసుకునే పిండి వంట ఇది. మీరు కూడా చేసుకోండి, ట్రై చేయండి ప్లీజ్.